ఇలాంటి crispy, tasty and fibre rich dosa తినాలనుకుంటున్నారా? ఇంత కరకరలాడే దోశ చేయాలంటే మన ఇంట్లో జొన్నలు ఉండాల్సిందే. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా మనం చేయబోతున్న రెసిపీ జొన్న దోశ. ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్కి వెళ్ళిపోదాం. Hello everyone, this is Sudha. Welcome to our curiouskutti YouTube channel. Jonna dosa వేయాలంటే చాలామంది త్వరగా గ్రైండ్ అవ్వదని స్కిప్ చేస్తూ ఉంటారు. కానీ గ్రైండ్ చేసే ముందు నేను చెప్పే ఈ చిన్నపాటి టిప్ని పాటిస్తే సరిపోతుంది. జొన్నలతో దోశ చేయాలనుకున్నప్పుడు కనీసం నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజుల వరకు నానబెట్టుకోవాలి. అండ్ ఓన్లీ జొన్నలు మాత్రమే ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ జొన్నలు తీసుకున్నాను. ఫస్ట్ డే వాష్ చేసి నానబెట్టిన తర్వాత సెకండ్ డే కూడా వాష్ చేసి వాటర్ని చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ గ్లాస్తో వన్ గ్లాస్ మినప్పప్పును కూడా తీసుకున్నా. ఇది కూడా సెపరేట్గా ముందు రోజు నానబెడితే సరిపోతుంది. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మీలో ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు రెండింటిని నీట్గా వాష్ చేసుకున్నాక గ్రైండర్లో ఫస్ట్ జొన్నల్ని వేసి గ్రైండ్ చేస్తున్నా. అండ్ గ్రైండ్ చేస్తున్నప్పుడే వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. జొన్నలు కాస్త మెదిగాక మినప్పప్పును కూడా వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాటర్ కాస్త ప్రిపేర్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పునైతే వేసుకుంటున్నా. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చూసారా బ్యాటర్ అనేది ఎంత సాఫ్ట్ టెక్స్చర్లోకి వచ్చిందో. నాకు ఇలా నలగడానికి ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఇప్పుడు దీన్ని తీసి గిన్నెలోకి వేసుకుందాం. ఇలా జొన్న రుబ్బుని తీసుకున్నాక ఓవర్ నైట్ లేదా ఫోర్ ఫైవ్ అవర్స్ మూత పెట్టి ఫర్మెంట్ చేసుకుందాం. నాలుగు గంటల పాటు పులవబెట్టిన జొన్న రుబ్బు. రుబ్బు అంటే బ్యాటర్ అండి. వైజాగ్ సైడ్ రుబ్బు అనే అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్లో పెట్టండి. ఒకసారి రుబ్బు మొత్తం కలుపుకున్నాక దోశలు వేయడానికి కావాల్సినంత రుబ్బుని తీసుకొని మిగతా రుబ్బుని టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు దోశల కోసం తీసుకున్న రుబ్బులో వాటర్ యాడ్ చేసుకొని దోశలు వేసుకోవడమే.
ఇలా దోశ కాలుతున్నప్పుడు కాస్త నెయ్యిని కూడా వేసి కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారా దోశ ఎంత పల్చగా ఉందో? క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు ఇలా దోశని పల్చగా వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది. ఈ జొన్న దోశలకి బెస్ట్ కాంబినేషన్ కొబ్బరి చట్నీ. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేయకుండా ఒక కప్ కొబ్బరి ముక్కల్ని తీసుకుంటే గుప్పెడు పల్లీలను కూడా వేసుకోవాలి. కొబ్బరిలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఎనిమిది లేదా పది పచ్చిమిరపకాయలను తీసుకొని చీల్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి కొబ్బరి, పల్లీలు, మిరపకాయలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం పోపు గిన్నెను తీసుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి కాస్త చిటపట అయిన తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయలని, రెండు రెబ్బలు కరివేపాకును వేసి వేయించుకోవాలి. అలానే మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరి కోసం మరిన్ని మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you so much. ఇలా వేయించుకున్న పోపుని పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీలో వేసి మిక్స్ చేసుకోవడమే. ఇక కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయినట్టే.
వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా కొబ్బరి చట్నీతో జొన్న దోశలు సూపర్ ఉంటుంది. జొన్నల్లో తక్కువ క్యాలరీస్, ఎక్కువ ఫైబర్ అండ్ ప్రోటీన్ కూడా ఉంటుంది. తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు రెండూ కూడా చాలా మంచిది హెల్త్కి. అండ్ వీటిని షుగర్ అండ్ బీపీ ఉన్నవాళ్ళు, అలానే వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. సో అందుకే ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో తెలుసు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe Curious Kutti YouTube channel.